పార్టీ ఫిరాయింపులు, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బతుకులు ఈరోజు ఎటు పోవాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. వీళ్ళ తగ్గట్టుగానే ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు ఈ తెలంగాణ జిల్లాలోన అన్నట్టుగా వీళ్ళ వ్యవహారం ఉంది. ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, ఆ పది మంది కాంగ్రెస్లో లేరు, మేము బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నామని వాళ్ళు చెప్పిర్రు, వాళ్ళతో మాకు సంబంధం లేని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, వాళ్ళు చచ్చినా కూడా వాళ్ళకి మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎడైనా చావని, మాకు అసలే సంబంధం లేదు. kcr గారు అయితే బల్ల గుద్ది చెప్పారు, కాళ్ళు పట్టినా కూడా ఆయన్ని క్షమించేది లేదనుకుంటూ kcr గారు చెప్పారు. అయితే వీళ్ళ బతుకులు ఇప్పుడు ఏం కావాలి? సుప్రీంకోర్టు మూడు నెలల్లోని స్పీకర్ గారికి మీరు నిర్ణయం తీసుకొని మాకు చెప్పాలంటే అది చెప్పినా చెప్పకున్నా, ఒకవేళ చెప్పినా వీళ్ళు కాంగ్రెస్లో వాళ్ళు చేర్పు చేరుకొనియరు. ఎందుకంటే స్పీకర్ గారు స్పష్టంగా చెప్పారు, ఎందుకంటే మా పార్టీలోకి రమ్మని మేము పిలవలేదు, మా పార్టీలో ఉండమని మేము చెప్పలేదు, వాళ్ళు కూడా మా పార్టీలో ఉండడం మా నేతలకు ఇష్టం లేదని గడ్డం స్పీకర్ గారు కూడా చెప్పారు. వెంకటరెడ్డి కోమటిరెడ్డి కూడా వాళ్ళకి మాకు సంబంధమే లేదని చెప్పిండు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ పరంగా చూసుకుంటే ఇంత మందు తాగి తావంటారు మీరు అనుకుంటూ చెప్తా ఉన్న విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
మా పార్టీలో ఎవరు జాయిన్ కాలే, మా పార్టీలో ఎవరు జాయిన్ కాలే. వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు చెప్పింది, మేము ఇంకా టీఆర్ఎస్ లో ఉన్నామని చెప్పాను, మేము ఇంకా టీఆర్ఎస్ లో ఉన్నామని చెప్పాను. వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు చెప్పింది, మేము ఇంకా టీఆర్ఎస్ లో ఉన్నామని చెప్పాను. అయినా సరే కోర్టు సంబంధించిన అంశం కాబట్టి నేను ఎక్కువ మాట్లాడాలి.
వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు కోర్టుకు సంబంధించిన విషయం కాబట్టి ఆయన ఎక్కువ మాట్లాడు. ఏమంటే వాటర్లో నీళ్లు నీళ్ళలో వాటర్లో ఉంటే అట్లాంటివి మాట్లాడతారు, మిగతా ఏం మాట్లాడ్డా ఆయన. ఆయన ఏమంటున్నాడు, ఈ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారు, వారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే, వాళ్ళకి మాకు సంబంధం లేదు అని ఆయన చెప్తా ఉన్నాడు. ఒక్కడు అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ వాళ్ళు చీకొట్టారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారో అది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారి మాటలు అయితే మనం విన్నాం. ఇప్పుడు ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు గారి యొక్క మాటలు కూడా వినడానికి ప్రయత్నం చేయాలి. ఆయన అయితే బాజాప్తగా తిట్టిండు. నిజానికి ఈ మాట అంటే సూసైడ్ చేసుకుంటారేమో ఒక
సిగ్గు లజ్జ ఉంటే ఈ శాసనసభ్యులు తక్షణమే రాజీనామా చేయండి. మీ కాంగ్రెస్ పార్టీ బలం ఉందా? బీఆర్ఎస్ పార్టీ బలం ఉందా? మీ ప్రజలు ఏ పార్టీ అండ ఉన్నారు? వ్యక్తిగతంగా మీరు ఏ పార్టీ గెలిచారు? నిజంగా మీ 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 యొక్క పేరు ప్రతిష్టలతో మీరు గెలిచినట్లయితే పార్టీ గుర్తు మీద గెలిచిన పదవిని మరి త్యజించి ఎన్నికలకు పోవాలి కదా, ఎందుకు వేలాడుతున్నారు? ఇన్ని రకాల చర్చల మధ్యన ఇంతటి అసహ్యాన్ని యావత్ తెలంగాణ సమాజం వ్యక్తీకరిస్తున్న సందర్భంగా దేశ అత్యున్నత న్యాయస్థానం ఇలా తలంటిన సందర్భంలో కూడా ఇంకా మీరు ఈ పదవులు పట్టుకునే ఉంటారా? సిగ్గు లజ్జ ఉంటే ఈ శాసనసభ్యులు.
ఈ రెండు వీడియోలు చూసిన తర్వాత నాకే అనిపించింది, ఆ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎటుపోవాలి, కాంగ్రెసే మాకు దిక్కుందని చెప్పి వాళ్ళు వద్దన్నా కూడా ఉరికిర్రు. అందులో ఉరికి నా సొంత పార్టీలో నేను వచ్చిన, నా సొంత గూటికి నేను వచ్చిన, నాకు తృప్తిగా ఉంది, సంతోషంగా ఉందని చాలా రకాలుగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు చూసుకుంటే, ఇప్పుడు ఈరోజు చూసుకుంటే నిజానికి ఇలా బతుకులు తెల్లారినట్టుగానే ఇటు పోవాలన్నా అటు పోవాలన్నా అర్థం కాలేని పరిస్థితి, దీన స్థితిలో అయిపోయింది ఇలా పరిస్థితి. ఒకరేమో మా పార్టీతోటి సంబంధం లేదు, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళని వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఇక తక్కెలపల్లి రవీంద్ర గారు ఏమో సిగ్గు లజ్జ ఇజ్జత్ మానం ఏమైనా ఉంటే రాజీనామా చేయండి రా భయ్ అనుకుంటూ ఈయన చెప్తా ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏం కావాలో అర్థం కావట్లా. ఆ రోజుల్లో అసెంబ్లీలో నోరు మూయిరబోయ్ ఉరికిచ్చి కొడతామరబోయ్ అని ఒక ఆయన అన్నాడు. ఇంకోళ్ళైతే బీఆర్ఎస్ వాళ్ళకి భవిష్యత్తు లేదుగా అనుకొని ఇంకో ఆయన అన్నాడు. నిజానికి వీళ్ళు అవుట్ ఆఫ్ అవుటా కాదు, రాజకీయ సమాధి వీళ్ళకి. ఇక రాజకీయంగా వీళ్ళకి సమాధే, వీళ్ళకి భవిష్యత్తు లేదు. ఇప్పుడు వీళ్ళు ఉన్న వ్యవహారాలను చూసుకోవాలి తప్ప ఇంట్లో పనులు మానేస్తారు, జీతగాళ్ళు మానేస్తారు, సెక్యూరిటీ గార్డులు ఉండరు. వీళ్ళకు ఇక ఉన్న పొలాలను సాగు చేసుకోవాలి, ఈ వాళ్ళ ఇల్లు వాళ్ళే ఊడ్చుకోవాలి, వాళ్ళ ఇల్లు కూడా వాళ్ళ వాక్యాలు కూడా వాళ్ళే ఊడ్చుకోవాలి పరిస్థితి ఈరోజు వచ్చింది. kcr గారు కాలు మొక్కినా కూడా దగ్గర రానియడు, కాలు మొక్కినా కూడా దగ్గర రానియడు. ఆ రోజుల్లోనే ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే బీఆర్ఎస్ జంపింగ్ జంపింగ్ బ్యాచ్ జాయిన్ అయినరో ఆ రోజు కాంగ్రెస్ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఆగ్రహానికి గురయ్యారు. వీళ్ళని ఎందుకు తీసుకున్నాడో ముఖ్యమంత్రి revanth reddy? మైండ్ నుండి తీసుకుంటాడా, మైండ్ లేక తీసుకుంటుండా? మన దాంట్లో మనుషులు తక్కువయ్యరా, క్యాడర్ తక్కువైందా, లీడర్షిప్ తక్కువైందా, వాళ్ళని ఎందుకు తీసుకుంటున్నారని ఆ రోజే వాళ్ళు అసంతృప్తికి గురయ్యారు. వాళ్ళతో మాకు సంబంధం లేదు, వాళ్ళు కనుక ప్రత్యేక హోదాని వాళ్ళకి ఇస్తే మాత్రము మేము చెప్తున్నాం, రాత్రికి రాత్రే వెంకటరెడ్డి కోమటిరెడ్డిని లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసేస్తామంటే revanth reddy భయంతో ఢిల్లీకి పరుగులు మొదలుపెట్టాడు అప్పటి నుంచి. కానీ ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏం కావాలి? వీళ్ళు అటు లేరు ఇటు లేరు, వీళ్ళ ఇప్పుడు ఏం కావాలో అర్థం కాలేని పరిస్థితి. ఇప్పుడు బీజేపీలో పోదామా అంటే వీళ్ళకంతా బ్యాక్గ్రౌండ్ లేదా, కుదరలేని పరిస్థితి. కాంగ్రెస్లో పోదామంటే వాళ్ళే ఎగిరిచ్చింది అనేటట్టు ఉన్నారు. బీఆర్ఎస్లో తిరిగి వద్దామంటే కాళ్ళల్లో పడ్డా కూడా కనికరించని kcr అయితే నిప్పులుగా కేటడ్డే ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళు ఎటుపోవాలి అర్థం కాలేని పరిస్థితుల అయోమయంలో ఉన్నారు.